హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజు మన రెసిపీ వచ్చేసి నూనె గోంగూర. నూనె గోంగూర ఏంటా అనుకుంటున్నారా? గోంగూర అయితే అందరికీ తెలిసిందే, కానీ దాంట్లో కొంచెం చిన్న చిన్న మార్పులు ఉంటాయి. కానీ కర్రీ మాత్రం సూపర్ టేస్ట్ ఉంటుందండి. మరి దానికి చూసారు కదా, ఒక వడగిన్నెడు నేను గోంగూర కడిగేసి పెట్టుకున్నాను. దీన్ని ఇప్పుడు కట్ చేసుకుంటాను, లేదా చాక్తో కానీ కత్తిరితో కానీ కట్ చేసుకోవాలి మీరు. మంచిగా ఉడుకుద్ది అనమాట. మనం మెదపం, ఇంకా పప్పు గుత్తి అది వేసి మెదపము. పోపులోనే అది మగ్గిపోవాలంటే మనం కొంచెం కట్ చేసుకోవాలి, లేదు అంటే మీ ఇష్టం. దానికి కావాల్సిన ఒక 15 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను, 3 Velluli తీసుకున్నాను, 2 ఆనియన్స్ పచ్చిమిర్చి చీలికల్లాగా కట్ చేసుకోవాలి. ఇవైతే మాత్రం మనం ఒలిచేసుకొని పై పొట్టు తీసేసుకొని ఒలిసి పెట్టుకోవాలన్నమాట. వీటిని ఆ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇవి తరిగేసుకుందాం, అది కూడా తరిగేసి ఇవి ఒలిచేసి పెట్టేసుకుందాం, ఓకేనా? గోంగూర కట్ చేసుకున్నానండి, Velluli ఒలిచేసుకున్నాను, ఇవన్నీ కట్ చేసుకున్నాను. ముందుగా మనము ఒక 4-5 ఎండుమిరపకాయలు వేసుకుందాం. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి. దీన్ని Velluli గోంగూర అనొచ్చు, నూనె గోంగూర అనొచ్చు. దీంట్లో పెద్దగా నేనేం వేయట్లేదు, కొంచెం ఆవాలు వేసాను, జీలకర్ర వేస్తాను అనమాట. ఇప్పుడు మనము కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసేద్దామండి. కొంచెం వేగినాయి కదా, 2 ఆనియన్స్ వేస్తాను. చాలా బాగుంటుందండి. ఇప్పుడున్న జనరేషన్లో పిల్లలు గోంగూర అది కూడా తినట్లేదు, అంతా పిజ్జాలు, బర్గర్లు, బిర్యానీ, చికెన్లు అలాగ ఉన్నారనమాట పిల్లలు. ఈ కూరలు కూడా తినాలి. గోంగూరలో ఐరన్ కూడా ఉంటుందండి, సి విటమిన్ ఉంటుంది. అవి వేగుతున్నాయి కదండి. అలాగా మనము ఇప్పుడు వెల్లుల్లిపాయలు కూడా వేసేద్దామండి. గుడ్లు గుడ్లుగా ఒలిచి పెట్టుకున్నాం కదా, వేసేద్దాం. మంచి స్మెల్ వచ్చేస్తుంది చూడండి అప్పుడే పచ్చిమిర్చి కూడా వేసేద్దాం. వేసేసి చిటికెడు పసుపు, అలాగా ఇంగువండి. ఇంగువ చాలా టేస్ట్ ఉంటుందండి గోంగూరలోకి, చాలా కూరల్లోకి ఇంగువ చాలా బాగుంటుంది. నేను కొంచెం మెంతిపిండి కూడా వేస్తున్నానండి. మెంతులు కొంచెం వేపేసి మెంతిపిండి కూడా గోంగూరలో చాలా టేస్ట్ అండి మెంతిపిండి మాత్రం. ఇవి ఇలాగా మనము కలిపేసుకుందాం. కరివేపాకు వేసేసి మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు చక్కగా మగ్గిపోద్ది అనమాట. ఇది ప్రాసెస్. ఫస్ట్ దీన్ని కొంచెం వేగనిద్దాం మూత పెట్టేసుకొని. గోంగూర చూద్దామండి, ఇప్పుడు వేసేద్దాము. పోపు అయితే బాగా ఎర్రగా చూడండి మగ్గిపోయింది కదా. మనం కట్ చేసి పెట్టుకున్నాం కదండి, గోంగూర వేసేసుకుందాం. చక్కగా మగ్గిపోద్ది.
కట్ చేసుకుంటే తొందరగా మగ్గుద్దండి, ముదురాకు కానీ ఏదైనా ఉన్నా. ఇది కొంచెం సేపు మగ్గనిద్దాము మూత పెట్టేసుకుని. నేనైతే ఇదిగో జీలకర్రను ధనియాలు వేపానండి. ఇవి పౌడర్ చేసుకుందాం ఈలోపు, ఓకేనా? గోంగూర చూద్దామండి ఇప్పుడు ఎంతవరకు మగ్గిందో మనము. దగ్గరికి అయిందండి బాగానే. ఉప్పు కారం గోంగూరలు ఎక్కువ పడతాయండి. నేనైతే ఇదిగో వేస్తున్నాను, చాలకపోతే చూసేసుకుందాం, ఓకేనా? కొంతమంది భయపడిపోతారు ఉప్పు ఎక్కువ అవుద్దేమోనని, కానీ గోంగూరలో ఉప్పు మాత్రం చాలా పడుతుందండి, మనం ఎంత వేసినా కానీ. ఓకే, దీన్ని దగ్గరికి మగ్గనిద్దాం ఇప్పుడు కొంచెం. అండి గోంగూర ఎలా ఉందో. గోంగూర అందరూ వండుతారు కానీ అంత పర్ఫెక్ట్గా అయితే ఎవరు వండలేరండి. నేను జీలకర్ర ధనియాలు వేపు పెట్టుకున్నాను చెప్పాను కదండి, అది పౌడర్ చేస్తాను. జీలకర్ర వేసాను, అయినా సరే చాలా బాగుంటుందండి ఇది వేసేసుకుంటే. వేసుకొని ఇప్పుడు కారం నేను చేత్తో వేసేస్తాను, ఎక్కువ పడుతుంది కాబట్టి. చూడండి, గోంగూరకి ఎంత ఉప్పు అయినా ఎంత కారమైనా తినేస్తుంది అనమాట అలాగా. అది మనం పచ్చిమిర్చి వేసాము, అవి ఎండుమిరపకాయలు వేసాము. చూడండి ఇప్పుడు ఇలాగ మంచిగా కలుపుకోవాలి, కలర్ఫుల్గా బాగుంది. ఇప్పుడు కొంచెం సేపు మగ్గిన తర్వాత చూద్దామండి. ఉడకలేదనుకోండి కొంచెం వేడి నీళ్ళు వేడి చేసి కలిపి పోసుకుందాము. నేను సేఫ్ సైడ్గా కూడా పెట్టుకున్నాను వేడి నీళ్ళు చూడండి. ఇది కొంచెం సేపు మగ్గిన తర్వాత చూద్దాం దీని రూపురేఖలు ఎలా ఉన్నాయి. మగ్గలేదంటే అప్పుడు వాటర్ కలిపేసుకుందాం. ఉప్పు కారం కూడా చూసుకోవచ్చు అప్పుడు. చూడండి గోంగూర అయితే స్టేటస్ ఇది మనకి. నేను చూస్తాను ఇప్పుడు కొంచెం ఉడికిందా లేదా అనేసి. చూసుకున్నాక మనము కూర అయితే అబ్బాబ్బాబ్బా ఎక్సలెంట్గా ఉందండి. కొంచెం నీళ్ళు కలుపుకుందాం. పుల్ల పుల్లగా యమ్మీ యమ్మీగా భలే ఉందండి. ఉప్పు కారం అన్నీ సరిపోయినాయి. ఇది కొంచెం ఇలా కలిపేసుకొని మనం మూత పెట్టేసుకుందాము. ఈలోపు నేను పుదీనా మా కుండీలో ఉందని చెప్పాను కదా, అది కోసుకొచ్చేస్తాను. చకచక తరిగేసి పెట్టుకుందాం పుదీనాను కొత్తిమీర. ఇది మూత పెట్టేసుకుందాం, ఈలోపు ఉడుకుతూ ఉంటుంది. చూసేద్దామండి ఎలా ఉందో మన కర్రీ పరిస్థితి. వావ్, చూసారా, ఆయిల్ ఇప్పుడే తొక్క వాటర్ వేసాం కదా, ఉడుకుతూ ఆయిల్ పైకి వస్తుంది. అంటే మనం వేసిన వాటర్ ఆవిరైపోయింది. గోంగూర చక్కగా ఉడికిందండి. ఉప్పు కారం కూడా పర్ఫెక్ట్గా సరిపోయినాయండి. చాలా చాలా బాగుంటుందండి ఇది మాత్రం. మరి చూడండి, నేను తరిగి పెట్టుకున్నాను కదా పుదీనా కొత్తిమీర, ఇవన్నీ కూడా వేసేసుకుందాం ఇప్పుడే. పచ్చివాసన పోవాలి కదండి, పచ్చివాసన పోకపోతే కొంతమందికి నచ్చదు. మీకు ఎలా నచ్చితే అలా వేసుకోండి. కానీ పుదీనా మాత్రం బంగారు తల్లులు ఆడపిల్లలందరూ కూడా ఎక్కువ తినండి, హెయిర్ ఫాల్ అది ఉండదు, హెయిర్ గ్రోత్ కూడా బాగా ఉంటుంది.
ఇలా కలిపి పెట్టుకుందామండి. కొంచెం సేపు మగ్గనిచ్చేద్దాము. మూత పెట్టేసుకుందాం. చూడండి, కర్రీ అయితే ఇలా ఇలా కలిపేసుకోవటమే. ఇంకా మనకి కర్రీ రెడీ అయిపోయిందనమాట. చక్కగా దగ్గరికి అయింది. ఆపేసుకుందాం స్టవ్. చూడండి, ఫైనల్గా గోంగూర కర్రీ ఎంత కలర్ఫుల్గా ఎంత టేస్టీగా చక్కగా ఉడికిందండి. చాలా బాగుంది. చూస్తుంటే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి. మరి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. అన్నం ముద్దలో పెట్టుకుని ఈ ఎండుమిరపకాయలు చూడండి మంచిగా వేగినాయి ఆయిల్లోని, అలాగే వెల్లుల్లి వేగినాయి. చక్కగా అన్నం ముద్దలో ఆ వెల్లుల్లి ఆ ఎండుమిరపకాయ ముక్కలు పెట్టుకొని తింటూ ఉంటే ఉంటుందండి టేస్ట్. ఆహా ఏమి రుచి! ఆంధ్రమాత గోంగూర. అందుకే ఇదంతా రుచి ఉంటుంది కాబట్టి మనం ఎలా వండినా రుచిగా ఉంటుందండి. అందుకే దీనికి ఆంధ్రమాత గోంగూర అన్నారు. మరి ట్రై చేయండి మీరు కూడా ఒకసారి. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయండి అండి ప్లీజ్. వీడియో చూసిన వాళ్ళు ఒక లైక్ ఇవ్వండి. Thank you so much అండి. Thank you for watching. మీ విలువైన సమయాన్ని నా వీడియో కేటాయించి చూసినందుకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. Thank you so much అండి. Thank you for watching.